హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి హైదరాబాదీ స్పెషల్ ఆలు కీమా కర్రీ అండి. చాలా టేస్టీ అండ్ సింపుల్గా చూపించేస్తానండి, చాలా ఈజీగా. సో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Get into the video. ఇప్పుడైతే కీమాని నీట్గా వాష్ చేసి అయితే పెట్టుకున్నానండి నేను. ఇక్కడ ఈ కీమాకి సరిపడా క్వాంటిటీ అయితే చూపిస్తాను. ఇక్కడ త్రీ టొమాటోస్, రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే ఫోర్ ఆలు తీసుకున్నానండి. కొంచెం పుదీనా, కొత్తిమీర. మీరు టొమాటో స్కిప్ చేసి చింతపండు వాడుకున్నా ఓకే అండి, అది మీ చాయిస్. ఇక్కడైతే నేను కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకొని, ఆయిల్ కొంచెం బాగా వేడైన తర్వాతనే ఎప్పుడైనా హోల్ గరం మసాలా వేసుకోవాలండి. అప్పుడే కర్రీకి మంచి ఫ్లేవర్ పట్టుకుంటుంది. అలాగే ఇలాచి కూడా తప్పకుండా క్రష్ చేసి వేయండి. సో ఇప్పుడైతే నేను ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను కదా, ఇవి కొంచెం అలా ఫ్రై అయిపోయిన తర్వాత మన కీమా అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు కీమాను ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందామండి. ఇప్పుడు కీమా నుంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేస్తున్నాను కదా. ఈ వాటర్తో పాటు కుక్ అవుతుంది కాబట్టి ఏమైతే అడుగంటే ఏదండి. సో ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి మధ్యలో మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఒక త్రీ ఫోర్ మినిట్స్ కుక్ చేసామంటే కీమా నుంచి పచ్చివాసన అంతా పోతుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. లిడ్ క్లోజ్ చేసి స్మెల్ బయటికి పోకుండా ఒక రెండు మూడు నిమిషాలు అయితే కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి కీమా అయితే ఫ్రై అయిపోయింది మనకి ఇక్కడ. ఇంక ఇప్పుడు ఇందులోకి మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి, టొమాటో పక్కకు పెట్టేసుకున్నాం కదా, అవన్నీ ఇప్పుడు ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ టొమాటో నుంచి వచ్చే పులుపు అనేది సరిపోతుందండి మన కర్రీకి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చింతపండు అనుకోండి కొంచెం ఎక్కువగా ఎంత తక్కువ వేసినా పులుపు అనేది తెలుస్తుంది చింతపండుతో ఉన్నది. సో నాకు బేసిక్గా అది నచ్చదు మటన్తో పాటు, కాబట్టి నేనైతే స్కిప్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు మొత్తం కంప్లీట్గా కర్రీకి సరిపడా ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అయితే సరిపోతుందండి. మనం తీసుకున్న క్వాంటిటీ తక్కువనే కాబట్టి మరి ఎక్కువ మసాలాలు అట్లా వేసేసుకోవద్దు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకుంటున్నాను. ఆలు ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఏముండదు. మనం దమ్ పెడతాం కాబట్టి విజిల్లో అప్పుడే కుక్కర్లో కుక్ అయిపోతుంది మనకి. సో ఆలుగడ్డలు మరీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసామంటే స్మాష్ అయిపోతుందండి. సో కొంచెం మీడియం సైజ్ ముక్కలే కట్ చేసుకోవాలి. ఆలులు మీకు ఎంత ఎక్కువ వేసినా సరిపోనే సరిపోదు కర్రీలో. ఈ మటన్ స్మెల్, మసాలా, కారం అంతా పీల్చేసుకొని చాలా టేస్టీగా తయారవుతాయి కాబట్టి మీకు వీలైతే ఆలు కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది ఎంత తినేస్తాము అనేది.
సో ఇంక ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. కీమా తొందరగానే కుక్ అవుతుంది. బట్ నేనైతే ఫోర్ విజిల్స్ అయితే పెడతాను, ప్రాపర్గా కుక్ అవుతుంది ఆలు అలాగే కీమా కూడా. ఈ వాటర్ కూడా సరిపోతుందండి. మరీ ఎక్కువ వేసేసి పల్చగా ఉంటే అస్సలు బాగుండదు ఈ కర్రీ అనేది. ఇప్పుడు కట్ చేసి పెట్టిన పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకొని విజిల్ పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనం కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టానండి నేనైతే. సో ఇప్పుడు ఫోర్ విజిల్స్ తర్వాత చూడండి, ఒక్క ఆలు కూడా స్మాష్ అయిపోదు, పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. కానీ కర్రీ ఇక్కడ కొంచెం చూసారా ఇంకా అసలు లూజ్గానే అనిపిస్తుంది. సో నేను ఇంకొక రెండు నిమిషాలు అయితే స్టవ్ మీద కుక్ చేసుకుంటాను. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. మీరు రైస్తో కానీ చపాతీతో కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా నచ్చుతుంది. ఈ మటన్కి ఆలు అనేది పర్ఫెక్ట్గా సింక్ అయిపోతుందండి. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.